ఎన్నో కళలు, ఎందరో కళాకారులకు పుట్టినిల్లు palakollu. ఇక్కడి నుంచి వెళ్లి టాలీవుడ్ని ఏలిన వారే కాదు, అదే టాలీవుడ్ నుంచి రాజకీయాలకు వచ్చిన వారు ఉన్నారు. ప్రజల గుండెల్లో మెగాస్టార్గా ఉన్న చిరంజీవికి షాక్ ఇచ్చిన నియోజకవర్గం కూడా ఇదే. పచ్చని ప్రకృతి అందాలకు పుట్టినిల్లుగా ఉన్న పాలకొల్లులో సమస్యలు తాండవిస్తున్నాయి. గోదావరి ఒడ్డు పక్కనే ఉండడం వరమా శాపమా అన్నది ఇక్కడి ప్రజలకు అర్థం కాని పరిస్థితి. అసలు ఎందుకు ఈ పరిస్థితి? కళలకు కళాకారులకు పుట్టినిల్లు palakollu. ఇప్పటికీ సంక్రాంతి వచ్చిందంటే చాలు కోడి పందాలు, సంబరాలు, రికార్డింగ్ డాన్స్లు ఇలా ఒకటేమిటి అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. అంతేకాదు, ఇక్కడి రాజకీయం కూడా ఎప్పటికప్పుడు శరవేగంగా మారుతుంటుంది. ప్రజారాజ్యం పార్టీ పెట్టి తొలిసారి పోటీ చేసిన చిరంజీవినే ఓడించిన ఘనత palakollu ప్రజలకి దక్కింది.
palakollu నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ ఆరుసార్లు, తెలుగుదేశం ఆరుసార్లు, ఒకసారి కమ్యూనిస్టులు, ఒకసారి ఇండిపెండెంట్ విజయం సాధించారు. వైసీపీని ఇంకా ఇక్కడి ప్రజలు ఆదరించలేదు. ఈ విషయంపై దృష్టి సారించిన జగన్ ప్రతిసారి అభ్యర్థులను మార్చినా ఫలితం మాత్రం అనుకూలంగా రాలేదు. గత రెండుసార్లుగా తెలుగుదేశం నుంచి నిమ్మల రామానాయుడు విజయం సాధిస్తున్నారు. మరి ఈసారైనా వైసీపీ విజయం సాధిస్తుందా లేదా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చేగొండి హరిరామ జోగయ్య ఇక్కడి నుంచి విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షుడు మెగాస్టార్ చిరంజీవి ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉషారాణి చిరంజీవిపై అనూహ్య విజయం సాధించి సంచలనం సృష్టించారు. palakollu నియోజకవర్గంలో మూడు మండలాలున్నాయి. యలమంచిలి, palakollu, పోడూరు పాక్షికంగా ఉంది. మొత్తం ఒక లక్ష తొంభై మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది మంది ఓటర్లున్నారు. వారిలో పురుష ఓటర్లు తొంభై ఐదు వేల డెబ్బై తొమ్మిది మంది ఉంటే మహిళా ఓటర్లు తొంభై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు మంది ఉన్నారు. ట్రాన్స్జెండర్లు ఏడుగురున్నారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో ఎక్కువగా కాపు నేతలే విజయం సాధించారు. సినీ పరిశ్రమ నుంచి అల్లు రామలింగయ్య ప్రస్థానం అందరికీ తెలిసిందే. ఆయన పుట్టిన ఊరు palakollu. అందుకే ఇక్కడ తనకి బంధుగణం ఎక్కువ ఉన్నారు. ఈ క్రమంలో తన సమీప బంధువైన అల్లు వెంకట సత్యనారాయణ palakollu నుంచి పోటీ చేసి నాలుగు సార్లు విజయం సాధించారు.
పాలకొల్లు నియోజకవర్గమంతా వరి, కొబ్బరి ప్రధాన వాణిజ్య పంటలుగా ఉన్నాయి. చుట్టూ గోదావరి నది, పుష్కలంగా నీరు కారణంగా ఎటు చూసినా చుట్టూ పచ్చని పంట పొలాలు దర్శనమిస్తుంటాయి. రోడ్డుకి ఇరువైపులా కొబ్బరి చెట్లతో కనువిందు చేసే పాలకొల్లుని చూడవచ్చు. ఇంకా చెప్పాలంటే పక్కనే గోదావరి ఒడ్డు, చల్లని గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ మనసులని ఉల్లాసపరుస్తుంటాయి. ఇకపోతే గ్రామాలన్నీ పచ్చదనంతో కళకళ్లాడుతూ ఉంటాయి. పాతకాలం నాటి మండువా లోగిళ్లు చూడాలంటే చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లాల్సిందేనని ఇక్కడి వారు చెబుతుంటారు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు కోడి పందాలు జోరుగా సాగుతాయి. కోట్లాది రూపాయలు క్షణాల్లో చేతులు మారుతుంటాయి. పది నిమిషాల్లో పేదవాడు ధనవంతుడవుతాడు. డబ్బులున్నోళ్లు రోడ్డున పడుతుంటారు. ఇలా సంక్రాంతి సంబరాల్లో కోడి పందాలకి palakollu పెట్టింది పేరుగా చెబుతుంటారు. ముక్కనుమ నాడు జరిగే ప్రభల తీర్థాలు నా భూతో నా భవిష్యత్ అన్నట్టు సాగుతాయి.
పచ్చని లోగిళ్లతో చూసేందుకు ఎంతో అందంగా కనిపించే పాలకొల్లు నియోజకవర్గం వెనుక ఎన్నో కష్టాలు, కన్నీళ్లు కనిపిస్తుంటాయి. ఎందుకంటే గోదావరి వరద వచ్చిందంటే చాలు లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగిపోతుంటాయి. స్వయంగా ఎమ్మెల్యే కూడా మోకాళ్ల లోతు నీళ్లలో నడుచుకుంటూ ప్రజలని పలకరిస్తూ ఉండడం ఏటా మామూలేనని చెప్పాలి. ఏటి గట్టుకు శాశ్వత మరమ్మతులు చేయడానికి ఏ ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేయడం లేదు. పక్కనే గోదావరి ఉన్నందుకు సంతోషించాలో, వరదల తాకిడికి ఏడవాలో తెలియదని ఇక్కడి ప్రజలు వాపోతుంటారు.
సినిమా షూటింగ్లతో palakollu కళకళ్లాడుతుంటుంది. టీవీ సీరియళ్లు, యూట్యూబర్స్, షార్ట్ ఫిలిమ్స్ తీసేవాళ్లు నిత్యం కనిపిస్తూనే ఉంటారు. ఒక చిన్న కెమెరాను భుజాల మీదేసుకుని లొకేషన్ల కోసం కొందరు తెగ తిరిగేస్తుంటారు. ఇలా వచ్చిపోయే సినీ కళాకారులతో గ్రామాలు సందడిగా ఉంటాయి. రాత్రైతే నటీనటులందరూ భీమవరం, palakollu లేదంటే రాజమండ్రి వెళ్తుంటారు. మళ్లీ ఉదయానికొస్తుంటారు. సినిమా వాళ్లకు గ్రామాల్లో విడిది సత్కారాలు ఏర్పాటు చేస్తుంటారు. ఆత్మీయత, అనుబంధాలకు గోదావరి జిల్లాల ప్రజలు పెట్టింది పేరు అనడానికి ఇదే నిదర్శనం. palakollu నియోజకవర్గంలో మారుమూల గ్రామాలకు ఇప్పటికీ అంతంత మాత్రంగా ఆర్టీసీ బస్సులు నడుస్తుంటాయి. కాకపోతే చాలామందికి బైక్లు, స్కూటర్లు, సైకిళ్లు ఉంటాయి. వాటిపై హుషారుగా వెళ్లిపోతుంటారు. తెల్లవారుతుండగానే మార్కెట్లలోకి పంట పొలాల నుంచి బళ్లు బయలుదేరుతుంటాయి. అరటి గెలలను పట్టుకుని బైక్లపై బయలుదేరుతారు. అలాగే కూరగాయలను తీసుకుని ఆటోలు వెళ్తుంటాయి. గోదావరిలో దొరికే చేపలతో కొన్ని వాహనాలు బయలుదేరుతాయి. విద్యార్థులు పుస్తకాలు పట్టుకుని పరుగులు పెడుతుంటారు. కాలువ గట్ల మీద సైకిళ్లపై అమ్మాయిలు, అబ్బాయిలు తుళ్లుకుంటూ నవ్వుకుంటూ వెళ్తుంటారు. ఇలా ఉదయం లేచి చూస్తే చాలా సందడిగా ఈ ప్రాంతమంతా ఉంటుంది.
సూర్యుడితో పాటు బయలుదేరిన రైతులు, శ్రామికులు, పిల్లలు, విద్యార్థులు అందరూ మళ్లీ సూర్యాస్తమయం నాటికి అలసిపోయి ఎవరి గూళ్లకి వారు చేరుతుంటారు. చుట్టుపక్కల గ్రామాల్లో నివసించే విద్యార్థులు చదువుకోవాలంటే దగ్గరలోని palakollu రావాల్సిందే. కాకపోతే పట్టణం కూడా పెద్దగా అభివృద్ధి చెందలేదు. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో తెలుగుదేశం ఎమ్మెల్యే గెలిచారు, వైసీపీ ప్రభుత్వం వచ్చింది. అందుకే ఏమీ చేయలేకపోతున్నట్టు చెబుతుంటారు ఎమ్మెల్యే. కాకపోతే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. రెండు వేల పద్నాలుగులో ఇదే ఎమ్మెల్యే గెలిచారు. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పుడేమీ చేయలేకపోయారు. ఇదే విషయం అడిగితే దాటవేస్తూ వెళ్లిపోతుంటారు ఎమ్మెల్యే. మరోవైపు టిడ్కో ఇళ్లకు వైసీపీ రంగులేస్తున్నారంటూ ఆరోపణలు వెల్లువెత్తాయి. తెలుగుదేశం హయాంలో ఆస్పత్రికి తెచ్చిన నిధులేం చేశారో తెలియడం లేదని ఎమ్మెల్యే అంటూ ఉంటారు. పాలకొల్లులో రెండు వాటర్ ట్యాంకర్లు కట్టినా కనెక్షన్లు ఇవ్వలేదనే విమర్శలున్నాయి. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ భవన్కి రంగులేయలేని దుస్థితి ఉందని చెబుతుంటారు ఇక్కడి ప్రజలు. ఎంతసేపు సంక్షేమ పథకాలు, బటన్ నొక్కుడుపై ఉన్న శ్రద్ధ అభివృద్ధిపై లేదని సీఎంపై విమర్శలు గుప్పిస్తున్నారు ఎమ్మెల్యే.
పాలకొల్లులో కళాకారుల ఫ్యామిలీలే ఎక్కువ. సినిమా ఇండస్ట్రీకి ఇక్కడి నుంచి వెళ్ళి గొప్పవాళ్లైన వారు చాలామందే ఉన్నారు. కేవలం నటులే కాదు, రికార్డింగ్ డ్యాన్స్లు ఇక్కడ జోరుగానే సాగుతుంటాయి. పండగలు వచ్చినప్పుడు వీరు చేసే హడావిడి అంతా ఇంతా కాదు. అప్పుడప్పుడు ఇవి శృతి మించి రాగాన పడుతుంటాయన్న విమర్శలు ఉన్నాయి. ఆ సమయంలో కాసేపు పోలీసులు వచ్చి హడావిడి చేస్తుంటారు. తర్వాత అంతా షరా మామూలేనన్న వాదన ఉంది. ఏదేమైనా అదొక ఆనందం, అదొక అనుభూతి.
palakollu నియోజకవర్గంలోని వైసీపీలో అంతర్గత కుమ్ములాటలు ఎక్కువయ్యాయి. వాళ్లు బహిరంగంగానే కొట్టుకుంటున్నారు. ఎందుకంటే ఐదేళ్లకొకసారి అభ్యర్థులను మార్చడం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రూపుగా విడిపోయారు. ప్రస్తుతం మూడు గ్రూపులు నడుస్తున్నాయి. అందుకే కొత్తగా ఎవరొచ్చినా వీరు సహకరించడం లేదు. దాంతో తెలుగుదేశం ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గెలుపు నల్లేరు మీద నడకలా సాగిపోతుంది. తెలుగుదేశం ఆరుసార్లు, కాంగ్రెస్ ఆరుసార్లు ఇక్కడ విజయం సాధించింది. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ లేదు కాబట్టి తెలుగుదేశానికి ఈ నియోజకవర్గం కంచుకోటగా మారిందని అంటున్నారు. ఇక్కడ్నుంచి ఎందరో కళాకారులు సినీ పరిశ్రమకు వెళ్లి స్థిరపడ్డారు. గొప్ప పేరు తెచ్చుకున్నారు. వారిలో ప్రముఖులు దాసరి నారాయణరావు, అల్లు రామలింగయ్య. వీరిలో రామలింగయ్య కొడుకు అల్లు అరవింద్ గొప్ప ప్రొడ్యూసర్గా ఎదిగితే మనవడు Allu Arjun pan India hero అయ్యాడు. పుష్ప సినిమాతో నేషనల్ అవార్డు సాధించాడు. ఇక అల్లుడు మెగాస్టార్ చిరంజీవి గురించి చెప్పాల్సిన పనిలేదు. అలాగే తన తమ్ముడు పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీ పెట్టి ప్రభంజనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. ఇలా అల్లు, మెగా ఫ్యామిలీ కలిసి సినిమా ఇండస్ట్రీని శాసించే స్థితికొచ్చాయి. హీరోల ప్రొడక్షన్ హౌస్లా అల్లు అండ్ మెగా ఫ్యామిలీ మారిపోయింది.
ఇకపోతే దర్శకరత్న దాసరి నారాయణరావు ఇండస్ట్రీకి పెద్ద దిక్కులా ఉండేవారు. ఆయన తర్వాత దర్శకులు రేలంగి నరసింహారావు, రవిరాజా పినిశెట్టి, కోడి రామకృష్ణ ఇక్కడి వారే. ఇక బన్నీవాసు, సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్, గజల్ శ్రీనివాస్ కూడా పాలకొల్లు నియోజకవర్గం పరిధి నుంచి వచ్చినవారే. ఇక ఆంధ్రప్రదేశ్లో పంచరామాలుగా ప్రసిద్ధి చెందిన ఐదు పుణ్యక్షేత్రాలలో పాలకొల్లు ఒకటి. శ్రీరాముడు సీతమ్మవారు ప్రతిష్ఠించిన ప్రసిద్ధ క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయం ఇదే. ఈ మందిరాన్ని చాళుక్యుల కాలంలో క్రీస్తు శకం పది నుంచి పదకొండవ శతాబ్దం మధ్యకాలంలో నిర్మించారు. ఈ గుడి గోపురం తొమ్మిది అంతస్తులతో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. శ్రీరామలింగేశ్వరుడు పార్వతీ సమేతుడై వెలసిన పుణ్యక్షేత్రమిదే. ఇక్కడ శివలింగం చిక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ భక్తులకు దర్శనమిస్తుంది. ఈ పుణ్యక్షేత్రానికి విష్ణుమూర్తే క్షేత్ర పాలకుడిగా ఉండడం విశేషం. ఆది శంకరాచార్యుల వారు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించారని చెబుతారు. పంచారామ క్షేత్రాలను దర్శించేందుకు వచ్చే భక్తులతో ఈ ఆలయం నిత్యం కిటకిటలాడుతూ ఉంటుంది.
పంచారామ క్షేత్రాల్లో ఒకటైన పాలకొల్లులో ప్రజలు ఆధ్యాత్మికంగానే కాదు, రాజకీయంగా, ఆర్థికంగా, వ్యవసాయంగా, కళాత్మకంగా అన్నింటా ముందుంటారు. ఒక రకంగా చెప్పాలంటే గోదారోళ్ళు అంటే ఆత్మీయతకు పెట్టింది పేరు. తెలిసిన వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా సరే ఏరా ఒరేయ్ అని ఆత్మీయంగా పిలుస్తుంటారు, లేదంటే ఎవండి అని మర్యాదగా పిలుస్తారు. అందుకే పాలకొల్లును ప్రత్యేకంగా చెబుతారు చుట్టుపక్కల నియోజకవర్గాల వాళ్ళు. ఇదంతా ఒక ఎత్తైతే తమ సమస్యలు ఎప్పుడు తీరుతాయో అని మౌనంగా ఎదురు చూస్తుంటారు ఇక్కడి జనాలు. మరి వీరి జీవితాల్లో మార్పు వచ్చేదెన్నడు? దీనికి సమాధానం చెప్పేదెవరు?